Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము శిలువ సందేశము. వాక్యాంశము శిలువ సందేశము. వాక్య భాగము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మనము చూద్దాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. సిలువ వేయబడినటువంటి క్రీస్తును నీ కొరకు, నా కొరకు, నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు దేవుడు సిలువ పైన నీ కొరకు నా కొరకు మరణించినటువంటి ప్రభువై ఉంటున్నాడు. అదేవిధంగా తిరిగి లేచినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన పాపముల కొరకు దేవుడు సిలువలో ఆ యొక్క సిలువ మరణము పొందినట్టుగా మనము చూస్తున్నాము. కానీ మరణించినటువంటి దేవుడు తిరిగి లేచి సజీవుడుగా నేడు మన మధ్యలో సంచారము చేస్తున్నాడు. కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో శరీరధారి అయి యేసుక్రీస్తు ప్రభువారు తిరుగుచున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉంటుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. నశించుచున్న వారికి వెర్రితనము. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి తిరిగి లేవలేదు అని, క్రీస్తు అనేవారు లేరు అనేటువంటి చెప్పేటటువంటి వారికి, నశించుచున్న వారికి వెర్రితనంగా ఉండొచ్చు. కానీ మనము రక్షించబడుచున్న మన మనకు దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది. ప్రభు యొక్క శక్తితో నింపబడినటువంటి మనము, ప్రభు యొక్క చిత్తానుసారంగా నడిచేటువంటి మనకు దేవుని శక్తి అయి ఉంటుంది. అదేవిధంగా అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక అని గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనము వాక్యమైన దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అయితే మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు కూడా నేను అతిశయించుట నాకు దూరమవును కాక అని ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు చెప్తున్నాడు. సిలువ యందు తప్ప, సిలువ యందు తప్ప మరి దేని యందు కూడా నేను అతిశయించను అని ఇక పౌలు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనకి ఆస్తి పాస్తులు, ఐశ్వర్యము, ధనము, సంపద ఏమైనా ఉండొచ్చు, కానీ వేటి యందు మనము అతిశయించుట కాదు, కానీ సిలువ యందు మనము అతిశయించే వారంగా ఉండాలి. ఇది రక్షించబడుచున్నటువంటి వారికి దేవుని శక్తి అయి ఉంటుంది. అదేవిధంగా మనము సిలువ యందు మాత్రమే అతిశయించేటువంటి వారంగా ఉండాలి. అదే
ఆ ద్వేషమును సంహరించి.
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరము చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగూ చేసెను. కనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు అని ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము మనతో మాట్లాడుతుంది. యేసు క్రీస్తు ప్రభువారే మనకి సమాధాన కారకుడై ఉన్నాడు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే మనకి సమాధాన కారకుడై ఉంటున్నాడు. సిలువ మనము సిలువ వేసిన క్రీస్తును ప్రకటించుచున్నాము. రక్షించబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అయి ఉంటుంది. అదేవిధంగా మనము సిలువ తప్ప మరి దేని యందు కూడా అతిశయించేటువంటి వారంగా ఉండకూడదు. అదేవిధంగా మనకి సమాధాన కారకుడైనటువంటి వారు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. అదేవిధంగా మన బలహీనతలను బట్టి ఆయన సిలువ వేయబడెను, కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీ బలహీనులమై ఉన్నాము, కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము కల వారము అని మొదటి రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క జీవము మనకి మనలో కూడా జీవమై ఉన్నాడు. ఇక్కడ చెప్తున్నాడు సిలువను బట్టి, ఇక్కడ ఆయన సిలువ వేయబడను కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. ప్రభు యొక్క శక్తిని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నేటి కాలంలో సజీవుడై మన మధ్యలో సంచారము చేయుచున్నాడు. జీవం కలిగినటువంటి దేవుడై ఉండి ఉంటున్నాడు. అదేవిధంగా మన యొక్క బలహీనతల యందు మన ఎడల దేవుని శక్తిని బట్టి మనము కూడా జీవం కలిగినటువంటి వారంగా ఉండి ఉన్నాము. ప్రభు జీవించుచున్నాడు కనుక మనము జీవమై ఈ లోకంలో జీవించుచున్నాము. దేవుని యొక్క శక్తి చేత మనము అభిషేకించబడి ఆయన యందు అతిశయించుచు అదేవిధంగా సమాధానకరం కరంగా మనం ఈ లోకంలో జీవిస్తూ జీవమైనటువంటి యేసుక్రీస్తును ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము గలతీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనంలో కూడా చూసినట్లయితే మనము జన్మము వలన యూదులమే కానీ అన్యులలో చేరిన పాపులము కాము అనే వాక్యము మనకి వివరిస్తుంది. మనము జన్మము వలన యూదులము కానీ మనము పాపులము కాదు. అదేవిధంగా మనుషులు మనుషుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే కానీ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలంగా నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా కాక ఏ క్రీస్తు నందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ధర్మశాస్త్రము సంబంధ క్రియలు మూలమైన ఏ శరీరియు నీతిమంతుడని తీర్చబడడు కదా అని వాక్యము మనకి వివరిస్తుంది. మనము క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఉన్నాము కనుక మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఏ క్రియ అయినను మనల్ని నీతిమంతులుగా జీవింప చేయదు. కేవలము క్రీస్తునందు విశ్వాసము మాత్రమే మనల్ని నీతిమంతులుగా తీర్చబడుతుంది. కనుక మనము సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటించుచున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి నీకు పాపములు నా పాపములు మోసుకొని సిలువలో మరణించి తిరిగి లేచి ఆత్మ సంపూర్ణుడిగా మన మధ్యలో శరీరధారి అయి సజీవంగా జీవం కలిగిన దేవుడుగా మన మధ్యలో సంచారము చేయుచున్నాడు. రక్షించబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అయి ఉంటుంది. అదేవిధంగా మనము క్రీస్తునందు తప్ప మరి దేని యందు కూడా అతిశయించేటువంటి వారంగా ఉండకూడదు. అదేవిధంగా మనకు సమాధానమైనటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా దేవుని యొక్క శక్తిని బట్టి మనము జీవము కలిగినటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించుచున్నాము. క్రీస్తు నందలి విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. కనుక నీతిమంతులుగా ఈ లోకంలో దేవుని శక్తి కలిగి సమాధానంగా ఈ లోకంలో మనందరం కూడా జీవించదము గాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.